వీరి ఇంట్లో చూసినప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆగ్నేయ ప్రాచీ అని చెప్పాను. ఇది ఎక్కడికి వచ్చేసింది అని అంటే ఇంచుమించు ఆగ్నేయాన్ని చూస్తూ ఉంది స్వామి. సో ఈ ఆగ్నేయ ప్రాచీ ఇళ్లలో ఏం చేయాలి అని అంటే ఉత్తరము డోర్ చాలా మంచిది, ఉత్తరం రోడ్ ఉండడం చాలా మంచిది ఆగ్నేయ ప్రాచీలో. అంటే కొందరు అడుగుతూ ఉంటారు తూర్పు రోడ్ మంచిదా ఉత్తరం అంటే, ఇది ఆగ్నేయ ప్రాచీలో ఉత్తరం రోడ్ చాలా మంచిది అనమాట. ఉత్తరం డోర్, ఈ రెండు డోర్లలో మనం చూస్తున్నప్పుడు ఈ డోర్ చాలా మంచి డోర్ అండి. వీరి ఈ డోర్ని ఎక్కువగా ఉపయోగించుకోవాలి, వాళ్ళు ఈ డోర్ను ఉపయోగించుకోవాలి, ఈ డోర్ను తక్కువగా వాడాలి. సో దాంతో ఏమవుతుంది అని అంటే మీరు అనుకున్న మంచి ఫలితాలు వీరికి వస్తాయి. దీన్ని తక్కువ వాడడం, దాన్ని ఎక్కువగా వాడడం వల్ల మంచి ఫలితాలు. రెండిట్లలో ఏది బెస్ట్ అంటే ఇది అనమాట. సో దీన్ని ఏం చేయాలి, ఇలాంటి డోర్ని ఏం చేయాలంటే సో మెష్ డోర్ తోటి క్లోజ్ చేసి పెట్టుకోవాలి. ఇది ఇలా క్లోజ్ చేసి పెట్టుకోవాలి, దాన్ని ఓపెన్ చేసుకోవాలి. దాంతో ఇటువైపు ఈ డోర్ని ఎప్పుడైతే ఓపెన్ చేస్తామో ఇది మంచి ఫలితాలను తీసుకొని వస్తుంది. అంటే ఆగ్నేయ ప్రాచీలో ఉన్న, ఈశాన్య ప్రాచీలో ఉన్న చిన్న చిన్న కరెక్షన్ తోటి మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వచ్చాయి ఏంటో ఇటువైపు చూద్దాం రండి. ఇక్కడ వచ్చినప్పుడు చూడండి, వీరికి ఈ పిల్లర్ కార్నర్లో ఇక్కడ ఒక చాంబర్ వచ్చిందండి. ఈ చాంబర్ని తీసేయమని చెప్తున్నాను. ఈ చాంబర్ను పెట్టుకోవడానికి వీల్లేదండి, ఇక్కడ ఈ చాంబర్ రాకూడదు. సో దీని కారణం మరి ఎక్కడ వేసుకోవాలి అంటే ఈ చాంబర్ను, ఇది టిల్ట్ అయింది కాబట్టి ఉత్తర వాయుం ఇటువైపు వచ్చింది, ఇక్కడ వేస్తే కూడా వాయు దోషం వస్తుంది. ఇక్కడ వేసుకోవచ్చండి, ఇక్కడ చాంబర్ ఇక్కడ వేసుకోమని చెప్తున్నాను. పైగా ఇటు నుంచి చూసినప్పుడు ఏమవుతుంది అంటే వీరికి ఇక్కడ కరెక్ట్ ఈ కార్నర్లో, ఈ పిల్లర్ కార్నర్లో చూడండి, ఇది ఈ కార్నర్ టు కార్నర్ చూసినప్పుడు నైరుతి ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. వీరికి ఇక్కడ వచ్చింది చూడండి, ఇది ఇగో ఈ చాంబర్ అండ్ మ్యాన్హోల్ ఇక్కడ వచ్చింది. దీనివల్ల నైరుతి దోషం వచ్చేస్తుంది. పైగా ఇటు రండి, ఈ నైరుతి ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ దాకా నైరుతి అటాక్ ఉందండి. వీరికి ఇక్కడ దాకా నైరుతి అటాక్ వచ్చేసింది. సో వచ్చినప్పుడు ఈ డోర్ అనేది నెగిటివ్గా మారిపోతుంది. సో దీనివల్ల నైరుతి దోషం వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది.